Hi friends, అస్సలాము అలైకుం. Welcome back to our JAFAR VLOGS. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీ అందరికీ అడ్వాన్స్గా హ్యాపీ సంక్రాంతి అండి. మీ అందరూ ఈ సంక్రాంతి పండగ బాగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈవేళ మనం బెంగాలీ స్వీట్ ఐటమ్ రసగుల్లా ఎలా ప్రిపేర్ చేయాలో, ఇంట్లోనే ఈజీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. ముందుగా దానికోసం 3/4 లీటర్ పాలు తీసుకోవాలండి. నేనైతే గేదె పాలే యూజ్ చేస్తున్నాను, రెగ్యులర్గా వాడే పాలే. కావాలంటే మీరు ప్యాకెట్ పాలు కూడా యూజ్ చేయొచ్చు. ఒక 3/4 లీటర్ పాలని స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టుకోవాలి మీడియం ఫ్లేమ్లో. ఆ పాలు మరిగే లోపల ఒక నిమ్మకాయని తీసుకుని, ఒక నిమ్మకాయ రసం సరిపోద్దండి. దాన్ని గింజలు లేకుండా ఒక గ్లాసులో తీసుకోవాలి నిమ్మకాయ రసాన్ని. నిమ్మకాయ రసం బదులు వెనిగర్ కూడా యూజ్ చేయొచ్చు. కొంచెం వాటర్ కలపాలి వెనిగర్లో అయితే. ఇలా పాలు పొంగేటప్పుడు ఈ నిమ్మరసాన్ని కొద్ది కొద్దిగా పోస్తే పాలు అన్నాయి విరిగిపోతాయండి. ఇది ఇలాగా అయిన తర్వాత ఒక స్ట్రైనర్లో ఈ విరిగిపోయిన ఒక క్లాత్ పెట్టి ఈ విరిగిపోయిన పాలుని స్ట్రెయిన్ చేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసేసి ఈ విరిగిపోయిన పాలన్నింటినీ వీడియోలో చూపించిన విధంగా స్ట్రైనర్పై ఒక క్లాత్ వేసి పాలన్నింటినీ అందులో పోయాలి. పోసి మొత్తం వాటర్ అంతా పిండేశాక మళ్ళీ ఫ్రెష్ వాటర్ వేసి ఒక 2 సార్లు బాగా కడగాలి. ఫ్రెష్ వాటర్ మళ్ళీ పోయాలి. పోసి బాగా కడగాలి. ఎందుకంటే నిమ్మకాయ వేసాం కదా ఫ్రెండ్స్, పులుపుదనం ఉంటుంది, అది టేస్ట్ బాగోదు. అది 2 సార్లు కడగాలి. కడిగితే ఆ పులుపుదనం అన్నది పోతుంది. బాగా పిండేసిన తర్వాత నీళ్ళంతా ఎగిరిపోయేలా పిండేసిన తర్వాత ఆ పన్నీర్ మిశ్రమాన్ని ఒక బౌల్లో తీసుకుని బాగా పిండిని ఒత్తినట్టు అరచేత్తో బాగా వత్తాలి ఫ్రెండ్స్. అరచేత్తోనే బాగా మెదిపితే పిండికి సాఫ్ట్ స్ట్రక్చర్ అన్నది వస్తుంది. కొంచెం టైం తీసుకుంటుంది ఫ్రెండ్స్. ఈ పిండి ఒత్తేటప్పుడే కొద్దిగా జాగ్రత్తగా వత్తాలి, లేకపోతే క్రాక్స్ వచ్చేసి మనం స్వీట్ సిరప్లో వేసిన వెంటనే ఇరిగిపోతాయి. పిండి బాగా సాఫ్ట్గా ఉండాలంటే బాగా వత్తాలి అరచేత్తో. మీకు పిండి గట్టిగా తీసుకున్న పన్నీర్ గట్టిగా ఉంది అనిపిస్తే ఒక స్పూన్ మైదా, ఓ 2 స్పూన్లు మా కాచి చల్లార్చిన పాలు వేసుకుని కలుపుకోవచ్చు. కలుపుకుని ముద్దలా చేసుకోవచ్చు. సాఫ్ట్గానే ఉంటుంది ఫ్రెండ్స్, గట్టిగా అవ్వదు. ఒకవేళ గట్టిగా అయితే అలా చేయండి. ఇలా సాఫ్ట్గా కలుపుకున్న తర్వాత రెండు అరచేతుల మధ్య ఆ మిశ్రమాన్ని మెదుపుతూ ఉండల్లా చెయ్యాలి. క్రాక్స్ వస్తుంటాయి, కొంచెం టైం తీసుకుని ఉండల్లా చెయ్యాలి, క్రాక్స్ లేకుండా చెయ్యాలి. ఎక్కువ క్రాక్స్ ఉంటే స్వీట్ సిరప్లో వేయగానే విరిగిపోయినట్టు అయిపోతాయి, చూడ్డానికి బాగోవు. ఇలాగా ఉండలా చేసుకుని అన్నీ వీడియోలో చూపించిన విధంగా చేసుకోవాలి. మొత్తం అన్నీ చేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించి ఒక పాన్ పెట్టుకుని దాని మీద ఒక కప్పు షుగర్ తీసుకోవాలి. ఒక కప్పుకి 2 కప్పుల వాటర్ వేసుకుని షుగర్ సిరప్ అన్నది తయారు చేసుకోవాలి. ఒక కప్పు షుగర్కి 2 కప్పులు వాటర్ తీసుకోవాలి. షుగర్ అంతా కరిగే వరకు ఉంటే సరిపోతుందండి, దీనికి ఏం పాకం అన్నది ఏమి ఉండదు. ఈ లోపల 2 ఇలాచీలని దంచుకుని ఆ సిరప్లో కలుపుకోవాలి, ఫ్లేవర్ బాగుంటుంది. ఇలా షుగర్ సిరప్ రోలింగ్ బాయిలింగ్ అవుతున్నప్పుడే మనం ప్రిపేర్ చేసుకున్న రసగుల్లాల్ని అందులో వేసేసుకోవాలి. వేసేసుకుని మీడియం ఫ్లేమ్లో పైన ఏదైనా మూత పెట్టి ఉడికించాలి. మనం చేసిన సైజ్ కన్నా కొంచెం ఎక్కువగా ఉబ్బుతాయి. అంతే ఫ్రెండ్స్, మన రసగుల్లాలు అయితే రెడీ అయిపోయాయి. ఇప్పుడు వీటిని వేరే గిన్నెలో తీసుకుని సర్వ్ చేసుకోవాలి. చాలా సాఫ్ట్గా ఉంటాయి ఫ్రెండ్స్, మనం బయట కొనుక్కుంటే ఎలా ఉంటాయో అలాగే ఉంటాయి. మీరు కావాలంటే ఇంకా ఎక్కువ పెద్ద సైజ్ చేసుకోవచ్చు, మీ ఇష్టాన్ని బట్టి చేసుకోవచ్చు. అంతే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends. అస్సలాము అలైకుం. Bye friends.